నేను శ్రీనివాస్ అనగా వెంకటమ్మతోని భూమి కొనుగోలు చేసినాను. 2002లో సాదా బైనామా కొనుగోలు చేసినాను. పిల్లల పేరు మీద చేస్తామని ఆయన ఇట్లా దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని మమ్మల్ని నైట్కి నైట్కు దౌర్జన్యంగా అర్ధరాత్రి పూటల మట్టి తరలిస్తున్నాడు. నా వ్యవసాయ భూమిని వ్యవసాయం చేసుకోకుండా చేస్తున్నాడు. మాది 5 ఎకరాల పొలం. ఈ 118 సర్వే నెంబర్లో 18 గుంటల భూమి ఉంది. రోడ్డు ఓను 11 గుంటల భూమి ఉంది. 18 గుంటలు 2002లో సాదా బైనామా చేసుకున్నాను. వెంకటమ్మ దగ్గర తీసుకున్నా. 1,40,000 కొనుక్కున్నా. వేరే భూమి కూడా ఇస్తామని అన్నారు. మా మేనత్త ఉంటే నాకు ఇచ్చేది, కానీ మా మేనత్త పిల్లలు చనిపోయింది.
చనిపోయిన
మా మేనత్త చనిపోయింది అప్పట్లోనే. చనిపోయిన తర్వాత పిల్లలు ఇట్లా చేసిండ్రు.
చెప్పేసి ఆమె ఉన్నన్ని దినాలు ఉన్నది. 5 సంవత్సరాలు గడిచింది. 5 సంవత్సరాలు పోయి వేరే వాళ్ళతోటి పాస్బుక్ పెట్టింది. ఆ పాస్బుక్ కొరకు మళ్ళీ 2-3 సంవత్సరాలు తిరిగినాము. తిరిగినాక ఇస్తాం ఇస్తామని చెప్పేసి తట్టుకున్న ఆమె చనిపోయింది. చనిపోయిన తర్వాత కొన్ని దినాలకే మళ్ళీ మొగుడు చనిపోయిండు. మొగుడు చనిపోయిన తర్వాత ఇస్తాం ఇస్తాము వేరే ఆయన పేరు మీద, పిల్లల పేరు మీద, వాళ్ళ బిడ్డల పేరు మీద చేస్తా అని చెప్పేసి మధ్యలో ఉన్న ఆయన ఏం చేసిండంటే లోపల లోపలనే అనుకోకుండా ఈ సంఘటన చేసిండ్రు. మేము ఇంటికి పోయి కూడా వాళ్ళ ఇంటికి పోయి కూడా చెప్పినాం, మాకు ఈ భూమి కాడికైతే రాకు, మేము పైసలు ఇచ్చినాము, ఇట్లా సంగతి ఇట్లా మా అత్త వాళ్ళ పిల్లలతో మేము మాట్లాడతామని చెప్పినాము. చెప్తే ఆహా అట్లా ఏం లేదు, వాళ్ళకి చేసిన తర్వాత కూకొని మాట్లాడిన తర్వాత అప్పుడు చేసుకుంటా పో అని చెప్పేసి ఆయన చెప్పిండు.
మా ఆడవిళ్ళతోనే మేము తీసుకున్నాం. ఒక సంఘటానికి పైసలు ఇచ్చినాం. ఇచ్చినాక వాళ్ళు ఏం చేసిండ్రంటే ఇస్తాం ఇస్తాం అంటని చెప్పి ఇయ్యలేరు. ఇవ్వకుండా ఉంటే వాళ్ళ బిడ్డలు అనేది మమ్మల్ని ఇట్లా ఇంత పరిచయం చేసిండ్రు, వాళ్ళ బిడ్డలు చేసిండ్రు. అయితే ఇప్పుడు ఉన్న దాంట్లో కబ్జాలు అయితే మేమే ఉండము, వేరే వాళ్ళు అయితే ఎవరు రాలేరు. మేము కబ్జాలు ఉంటే కూడా మమ్మల్ని అద్దమ రాత్రి ఇది చేసి ఆడపిల్లలం వస్తే కూడా ఆడపిల్లలను నిలబెట్టి కూడా మట్టి కొట్టిండ్రు. 12 కొట్టి రాత్రి కూడా కొట్టిండ్రు మట్టి. మరి బండి వస్తే మళ్ళీ వేసినాం, మళ్ళీ వేస్తే కూడా మమ్మల్ని పక్కకు దొబ్బేసి మట్టి కొట్టిండ్రు.
రమేష్ వాళ్ళ చెల్లెల పెళ్ళి కానీ మా మరిది మా యారాలు కట్నం ఇస్తే 1,50,000 ఇచ్చినాం, 1,40,000.
రమేష్ వాళ్ళ చిన్నమ్మ పెద్దమ్మలు కలిసి మాకు తెలియకుండానే వేరే వాళ్ళకు భూమి చేసి ఇచ్చిండు. మేము వాళ్ళ ఇంటికి కూడా పోయి అడుకున్నాము, మా పొంటి వేయండి పైసలు ఇచ్చినాము అని. వాళ్ళ చిన్నమ్మోళ్ళు ఇనలే, ఆయన వినలే. వాళ్ళు ముసలోళ్ళు ఏమో చేస్తాం చేస్తాం అనుకుంటా వాళ్ళు ఇద్దరు చచ్చిపోయిండ్రు ఈ పైసలు తీసుకున్న వాళ్ళు. మళ్ళీ మేమేం చేయాలి ఇప్పుడు? అప్పటి నుంచి కబ్జాలు అయితే మేమేమి ఉండం కదా, ఒకరి దగ్గర అయితే కొనుక్కోలేం కదా.
కొనుగోలు చేసిన ఆయన కూడా పోయి వద్దబ్బా నువ్వు కొనుక్కునకు అని చెప్పి వచ్చినాం కూడా.
ఆమె వేరే ఊరికి ఇస్తే ఆమె మా మామ ఒక్కడవుతాడు అని జతకెట్టుకున్నారు. ఇంత చేసుకో బతకని అమ్ముకోమని ఇయ్యలే మా మామ. వాళ్ళు అమ్ముకొని ఇప్పుడు కిరికిరి పెడుతున్నారు మమ్మల్ని. మేము ఎక్కడ పోదుము? మాకెవరు న్యాయం చేస్తలేరు ఏడిపోయినా.
మేము చేసుకొని బతకాలి, మేము చేసుకొని బతికేది ఉంది. మేము దాంట్లోనే
ఇప్పుడు ఈ భూమి చూసుకొని కాపుదనం చూసుకొని మేము బతకాలే. మాకేం చదువుకున్నాము, జాబులు
మేము వ్యవసాయం మీదనే బతుకుతాం.
మేము వ్యవసాయం మీద బతుకుతున్నాం.
ఉన్నాయి అనేది ఏం లేదు. మేము వాళ్ళ అమ్మని వేరే ఊరికి ఇచ్చినాం, ఆడ పోయి కొట్లాడాలే కదా. ఇప్పుడు మాతో ఏంది చేసుకో బతకమని మా మామ ఏదో ఒక్కడ ఉన్నాడు జతకుంటుంది నా చెల్లెలని పెట్టుకున్నాడు. మా మామ లేడు, ఆమె లేదు. మరి మేము ఎవరిని అడగాలి? వాళ్ళ ఇంట్లో కాడికి పోయి వాళ్ళ బిడ్డల వాళ్ళ పెద్దమ్మలోని అడిగినాము, రమేష్ని అడిగినాము. మీ చెల్లెల పెళ్ళికే కదా రమేష్ పైసలు ఇచ్చింది, మరి పటా చేసి మా మరిది కానీ కూడా అడిగిన సాఫ్ చేస్తుండ్రు.
జరగాలి, మాకు న్యాయం జరగాలి.
మాకు న్యాయం జరగాలి.